మరి నిన్న సడన్గా ఒక ప్రముఖ ఛానల్లో, ఎక్కువ మంది నీలి ఛానల్ అనుకుంటూ ఉంటారు కావచ్చు కూడా, ఆ నీలి ఛానల్లో భారతీయ జనతా party telugudesam janasena తో కలిసి ప్రయాణం చేస్తుందని వచ్చింది. అంతవరకు బాగానే ఉంది. నేను సంవత్సరంన్నరగా చెప్తూనే ఉన్నా, ఈ మధ్యన ఇంకా గట్టిగా చెప్తున్నా. నిన్న రచ్చబండలో కూడా చెప్పుకోవటం జరిగింది వస్తుంది అని. ఎందుకంటే ఎప్పుడైతే pawan kalyan గారిని మరి భీమవరంలో ఓడించాలి అని ఆయన పిలిపించారో అప్పుడే నేను చెప్పడం జరిగింది, ఇది చూసే కంగారు పడుతున్నావు, ఆయన 50,000 మెజార్టీతో నెగ్గటమే కాదు, ఇంకొక party కూడా నీ వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు కూడా వీరితో కలుస్తారు అని చెప్పి కూడా నేను అనటం జరిగింది. ఆ తర్వాత ఆ టీవీలో చెప్పారు 12 అసెంబ్లీ స్థానాలు, ఒక 6 పార్లమెంట్ స్థానాలు కోరుకుంటున్నట్టుగా. అది నిజమా కాదా అన్నది పక్కన పెడితే సమ్ కలిసి వెళ్ళాలి అనే ఆలోచన గురించి ఆలోచిస్తున్నారు అన్నదైతే స్పష్టం, ఎప్పటి నుంచో స్పష్టం. కానీ మరి ఇంతలో మరి వైసీపీ ఉలిక్కిపడింది. మరి వారికి తెలియకుండా మరి ఆ టీవీ వారు ఆ వార్త వేసినట్టున్నారు. అంటే దాన్ని ఎలాగైనా సరే ఆదిలోనే మరి ఏదో రకంగా ఎలా అయితే ఇంకా కలిసిపోయినప్పటికీ కూడా ఈరోజు కూడా pawan kalyan గారు పేరు మీద ఒక 10 ఎంపీలు 50 ఎమ్మెల్యేలు ఉంటేనే pawan kalyan గారు పొత్తు అంటున్నారు, లేకపోతే లేదంటున్నారు అని ఏదో రకరకాలుగా మా ఆ ప్రస్తుత యూసరా రైకాపాగాళ్ళు మరి ఇలా తయారు చేసి వదులుతున్నారు. మీరెంత కవ్వించినా కనికరమే కానీ కసి రేగటం లేదురా బాలక అని మాయాబజార్లో రంగారావు చెప్పినట్టే మరి అటు కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా పెద్ద సీరియస్గా మిమ్మల్ని తీసుకోవట్లేదు. సరే, అది అలా ఉండగా మరి ఇప్పుడు ఈ పులి మీద పుట్టలాగా ఈ భారతీయ జనతా party కూడా కలిస్తే మన పరిస్థితి ఏమిటి, ఆ టీవీలో వచ్చింది నిజమైతే మన పరిస్థితి ఏమిటి అని చెప్పి మరి కొందరిని ఉసిగొల్పినట్టుగా తెలిసింది. మరి ఆ కొందరు మరి గతంలో కొందరి చేతిలో కొంచెం ఇబ్బంది పడ్డవారే వారు మీడియాలో. మరి వారు కేవలం ఒక 75 సీట్లు ఎమ్మెల్యేలు, ఒక 12 ఎంపీలు ఉంటేనే పొత్తు ఉంటుంది అని ఒక మీడియాలో, అదే మీడియాలో ఏ నీలి ఛానల్ అని ప్రజలు అనుకుంటున్నారు. నీళ్ళు కావచ్చు కాకపోవచ్చు, బట్ అది అనటం, మళ్ళీ అనధికార ప్రతినిధిని పిలిచి ఈ రకంగా ఇంటర్వ్యూ చేసి ఇలాగా అనిపించటం, అఫ్ కోర్స్ అది వాళ్ళ party అంతర్గత వ్యవహారం అయినప్పటికీ ఈ మూడు పార్టీల చెలిమి కోరుకునే ఒక వ్యక్తిగా ఉంటుంది అని విశ్వసించిన ఒక వ్యక్తిగా ఎలాగో ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఎన్ని అంటే దీని వెనక నేను చెప్పేది ఆ మాట్లాడిన వ్యక్తి ప్రమేయం గురించి కాదు, నేను చెప్పేది మాట్లాడించిన వ్యక్తి ప్రమేయం గురించి నేను చెప్తున్నా. ఇటువంటి వ్యర్థ ప్రయత్నాలు మరీ ఎక్కువగా చేస్తే మరి నాకు తెలిసి ఆ మాట్లాడించిన వారిని ఏమీ చేయలేకపోయినప్పటికీ మాట్లాడిన వారే మరి ఏమన్నా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందేమో అని నేను భావిస్తున్నా. చూద్దాం, పొత్తు ఉంటుందా ఉండదా. ఉంటుందనే నేను మళ్ళీ ఈరోజు కూడా డంకా బజాయించి చెప్తున్నా. ఇటువంటి ఉడత ఊపులకు బలంగా ఉన్న కూటమికి ఇటువంటి ఉడత ఊపుల వలన ఎటువంటి ఇబ్బంది ఉండదు. It will be ignored. And ఇది చూసి ఎవరు ఎటువంటి అపోహలు పెట్టుకోవాల్సిన పని ఏమాత్రం అవసరం లేదు అని చెప్పడానికి నేను, ఎందుకంటే కొందరు ఈ చెలిమిని కాంక్షించే కొందరు ఓహో ఎవడో మాట్లాడేశాడు, మాట్లాడినోడో పెద్ద మహానాయకుడు కావచ్చు, అతను మహానాయకుడే కావచ్చు, కానీ టైం will tell ఆ మహానాయకుడు చెప్పింది కరెక్ట్ అయిందా, నేను చెప్పింది కరెక్ట్ అయిందా అనేది టైం will tell. నేను గతంలో చెప్పా, నలుగురితో ప్రారంభమైంది. అఫ్కోర్స్ ఎప్పుడో నా ఒక్కడితో అయింది. నలుగురితో ఆనం రామనారాయణ గారు, శ్రీధర్ రెడ్డి గారు, శ్రీదేవి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారితో ప్రారంభమైంది. త్వరలో ఒక 4 నెలల్లో అది 40గా మారుతుంది అని చెప్పడం జరిగింది. చూశారు కదా, ఇప్పుడు అది 40గా మారింది. ఆ 40 80గా మారుతుంది. అలాగే ఎలా అయితే pawan kalyan గారు, chandrababu naidu గారు ఎన్ని రకాలుగా ఎవరు ఎలా మాట్లాడినా ప్రజా సంక్షేమం కోసం ముందుకెళ్తున్నారో, అదే రకంగా భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రముఖ నాయకులు, నేను చెప్పేది గోముఖ నాయకుల గురించి కాదు, ప్రముఖ నాయకుల గురించి చెప్తున్నా. ప్రముఖ నాయకులు ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తూ మరి ఒక బలమైన కూటమిగా, అంటే ఈ ప్రత్యర్థిని కొట్టడానికి పెద్దగా అవసరం లేదు, అయినప్పటికీ కూడా కలిసే మనం ప్రజా సంక్షేమం కోసం కూలిపోయిన ఆంధ్రప్రదేశ్ని నిలబెట్టడం కోసం, ఆగిపోయిన అమరావతిని, పారని పోలవరాన్ని పారించడం కోసం, పోలవరం ద్వారా నీటిని పారించడం కోసం, ఆగిపోయిన అమరావతిని తిరిగి త్వరితగతిన పూర్తి చేయటం కోసం అందరూ కలిసి, ఈ మూడు పార్టీలకి ఆంధ్రులందరూ కలిసి ఒక అద్వితీయమైన విజయాన్ని అందజేసి ఇప్పుడున్న పాలక పక్షానికి తిరుగులేని కుక్క కాటుకు చెప్పు దెబ్బల సమాధానం చెప్తారని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. చెయ్యాలి అని చెప్పి మీ అందరినీ అభ్యర్థిస్తున్నా. అలాగే ముగించే ముందు చాలా కాస్ట్లీ అయిపోతున్నట్టుగా ఉంది రాజకీయం. మరి పేపర్లో చూసాం, 180 కోట్లు ఒక ఎంపీ అభ్యర్థిని అడిగినట్టుగా మనం చూసాం వైఎస్ఆర్ వైకాపా party వాళ్ళు. అలాగే నిన్ననే నాకు ఒక సంగతి తెలిసింది, ఏదో 30లు 40లు అడుగుతున్నారు అనుకున్నా. ఒక ఎమ్మెల్యే, తూర్పుగోదావరికి చెందిన ఒక ఎమ్మెల్యే గారిని ఏకంగా 60 కోట్లు అడిగారట గౌరవనీయులైన మా party ముఖ్యులు. ఈ 60లేంటి, ఆ 180లేంటి? ఒకవేళ ఎవడైనా ఇచ్చి వస్తే ఆడు ఏ రేంజ్లో దోపిడీ చేస్తాడు? ఇంత అడిగాడంటే అసలు అడిగినోడు ఆశ ఎంత సముద్రం కన్నా లోతైన ఆశ అతడికి ఉండి ఉండాలి కదా. మరి ప్రజలు మరి ఇంతంత వాళ్ళు అడుగుతున్నారు అంటే కనీసం మరి ఏ 3,000 4,000 ఎక్స్పెక్ట్ చేసేసే ఆలోచనలో ఉండొచ్చు. అయ్యా ఆడిస్తే తీసుకోండి, ఆడు 3 ఇస్తే 3 తీసుకోండి, 4 ఇస్తే 4 తీసుకోండి. నీతి అంటే వాడు చేసేది అవినీతి. ఆ అవినీతితో మిమ్మల్ని కొని మిమ్మల్ని నీతిగా డబ్బులు తీసుకున్నందుకు ఓటేయమంటాడు. అవినీతిలో నీతి అనే పదం ఇమిడి ఉండొచ్చు, కానీ అవినీతిలో నీతి అనే పదానికి స్థానం లేదు. ఓన్లీ అక్షరమాలలో ఉంటుంది తప్ప కార్యంలో అది ఉండదు. ఏ ఎదవైతే మిమ్మల్ని కొనుక్కుంటానికి వచ్చాడో, గతంలో కూడా చెప్పా, ఆ సొమ్ము చేసుకోండి, అంతేగాని ఇచ్చిన ఆ మై సన్కి దయచేసి ఓట్లేయకండి. ఈ ఖరీదైన రాజకీయానికి ఫుల్ స్టాప్ వేద్దాం ఏదో రకంగా. అటువంటి సొమ్ములు అడిగి ఆదిలోనే రాజకీయాల్ని భ్రష్టు పట్టించాలని అంటే ఒక క్యాండిడేట్ దగ్గర డబ్బులే అంత డబ్బులు ఆశించి మీ మీదకి ప్రయోగిస్తే ఇంకా మిమ్మల్ని ఏ రకంగా అతను రాచి రంపాన పెట్టకపోతే అతనికి మనుగడ ఉండదు. మీరే ఆలోచించండి. సో దయచేసి అటువంటి వారిని, అటువంటి పార్టీల్ని టికెట్ల కోసం డబ్బులు కావాలి అని హింసించే, ఈ రకంగా హింసించే పార్టీల్ని దూరంగా పెట్టాలి. అటువంటి అభ్యర్థులను దూరంగా పెట్టండి. అవినీతికి అవినీతితోనే సమాధానం చెప్పండి. సొమ్ము చేసుకోండి, ఓటేమాకండి. వాళ్ళు చెప్తారు నీతిగా ఉండండి, నాకు నచ్చిన దేవుడి మీద, మీకు నచ్చిన దేవుడి మీద ప్రమాణం చేయండి అని. వెళ్ళిన వెంటనే ఒకటి తీసి గట్టి మీద పెట్టేయండి. మీరు దయచేసి న్యాయంగా ఉండండి, చట్టాన్ని గౌరవించండి. డబ్బులు తీసుకుంటే తీసుకోండి, కానీ దయచేసి ఓటేయొద్దని. అంటే ఈ అసహ్యంగా ఈ 180 కోట్లు ఎంపీకి, 60 కోట్లు ఎమ్మెల్యేకి ఈ డిమాండ్లు, పైగా అంతటితో ఆగకుండా మళ్ళీ బోనస్గా వీళ్ళకి డబ్బులు సమర్పించి బోనస్గా తిట్లు తిట్టాలట. మరి ఆ తిట్లు నేర్పించడానికి కూడా అక్కడ తిట్ల గురువులు ప్యాలెస్లోనే ఉన్నారట. వాళ్ళే స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ ప్రకారం చదవాలంటే కూడా చాలామంది తమ విముఖత చూపిస్తున్నారట. ఇది మంచి పద్ధతి కాదు. మారండ్రా, మారగలిగితే మారండి.
సో ఈ చిన్న విషయం చెప్పడం కోసం, నీలిమూక ఎంత దాడి చేసినా జరగబోయే పొత్తుని, జరిగిన పొత్తుని మీరేం పీకలేరు, జరగబోయే పొత్తుని మీరేమి ఆపలేరు అని చెప్పి నీలిమూకకి చెప్పటం కోసం, ఆ నీలిమూక వార్తలు విని బాధపడొద్దు అని చెప్పి, మళ్ళీ వీళ్ళు ఎక్కడ వస్తారో అని భయపడొద్దు అని చెప్పడం కోసం ఈ రచ్చబండ. నమస్కారం.